నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముందుగా ఎమ్మెల్యేలుగా ప్రోటం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సమక్షంలో ప్రమాణం చేశారు. అనంతరం మంత్రులు, ఎమ్మెల్యేలు వరుస క్రమంలో ప్రమాణం చేశారు. దాదాపు రెండున్నరేళ్ల తర్వాత చంద్రబాబు అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. అక్కడే ఉన్న డిప్యూటీ సీఎం పవన్ ఆయన్ను ఆప్యాయంగా ఆలింగనం చేసుకుని స్వాగతం పలికారు. అనంతరం అసెంబ్లీలోని తన ఛాంబర్లోకి వెళ్లారు. కొద్దిసేపటి తర్వాత చంద్రబాబు సభలో అడుగుపెట్టగా ఆ సమయంలో నిజం గెలిచింది, ప్రజాస్వామ్యం నిలిచింది అంటూ టీడీపీ సభ్యులు ప్లకార్డులు ప్రదర్శించారు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నారా చంద్రబాబు నాయుడు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ రోజు రేపు అసెంబ్లీ సమావేశాలు జరగనుండగా తొలి రోజు శాసనసభ ప్రారంభం కాగానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక మంత్రుల ప్రమాణం తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రమాణం చేశారు. తన ఛాంబర్కు చేరుకున్న మాజీ సీఎం వైఎస్ జగన్ తాను ప్రమాణం స్వీకారం చేసే సమయానికి సభలోకి వచ్చారు. ఇక ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తన ఛాంబర్ కి తిరిగి వెళ్లిపోయారు.
నేను జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీమతి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పూసపాటి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులుగా జనాబ్ సన్యం మహమ్మద్ ఫరూక్ శుక్రవారం పదవి బాధ్యతలు చేపట్టారు. రాష్ట్ర సచివాలయం మూడో బ్లాక్ లో తనకు కేటాయించిన ఛాంబర్ రూమ్ నంబర్ రెండు వందల పన్నెండులో మధ్యాహ్నం రెండు గంటలకు సర్వమత ప్రార్థనలు, ప్రత్యేకంగా నమాజ్ అనంతరం మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఫైళ్లను పరిశీలించి తొలిసారిగా సంతకం చేయడం జరిగింది. ప్రధానమంత్రి జన్ వికాస్ కేంద్రం వంటి కేంద్ర పథకాల ద్వారా మైనార్టీల కోసం నైపుణ్యాభివృద్ధి, విద్య, ఆరోగ్యం, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించవలసిన అంశంపై ఉన్నతాధికారులతో చర్చించి తగు నిర్ణయం తీసుకుంటామని తెలియజేశారు. విదేశీ విద్యకు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం విదేశీ విద్యగా నామకరణం చేయడం జరిగిందని తెలిపారు. రాష్ట్రపతిగా ఈ దేశానికి సేవ చేసిన ఆయన పేరును ఈ పథకానికి పెట్టడం సంతోషంగా ఉందని తెలిపారు. త్వరలోనే సంబంధిత ఫైల్ను ముఖ్యమంత్రి అనుమతి కోసం పంపిస్తామని తెలియజేశారు. గతంలో విదేశీ విద్యకు ఎన్టీఆర్, అంబేద్కర్ వంటి వారి పేర్లు ఉండేవని, గత ప్రభుత్వం ఆయా పేర్లను తొలగించే విషయాన్ని మంత్రి ఫరూక్ గుర్తు చేశారు. మైనార్టీల సంక్షేమం, నాణ్యమైన విద్య అమలు కోసం వందలాది కోట్లు ఖర్చు చేసిన ఘనత తమకే దక్కుతుందని తెలియజేశారు. కార్యక్రమంలో గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు Mohammed Nazeer, minority welfare principal secretary Harshavardhan, న్యాయశాఖ కార్యదర్శి Prabhakar Rao, Waqf board C E O Abdul Khader, Urdu academy director Mastan Vali, M H P S వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు మౌలానా హుస్సేన్ అహ్మద్, న్యాయ మైనార్టీ శాఖ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయోత్సవం చేసుకోవడం జరిగింది. ఈరోజు మొట్టమొదటిసారిగా వక్ఫ్ బోర్డు సంబంధించిన ఫైళ్లను సంతకం పెట్టడం జరిగింది. నేను దాదాపుగా ఎనభై ఐదు నుంచి కూడాను ఎనభై నాలుగు ఎనభై ఐదు నుంచి కూడాను మొట్టమొదటిసారిగా ప్రతిదీ కూడా వక్ఫ్ బోర్డు ఫైళ్ళ మీదనే. నేను మైనార్టీ మినిస్టర్ కాబట్టి నాతో వేరే పోర్ట్ఫోలియో ఉన్నాయి, అప్పుడు ఇండస్ట్రీస్ ఉన్నాయి, తర్వాత మున్సిపల్ మినిస్టర్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాయి, హెల్త్ మినిస్టర్ ఉన్నాయి. మరి ఇప్పుడు ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారి క్యాబినెట్లో నాకు అవకాశం కలిగించారు కాబట్టి ముఖ్యంగా ప్రధానంగా ఎన్టీ రామారావు గారిని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని మరి ధన్యవాదాలు. వారికి రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక ఒక మంచి కార్యకర్తగా, ఒక మంచి ఎమ్మెల్యేగా, ఒక మంచి కౌన్సిల్గా చైర్మన్గా నాకు అవకాశం కలిగించారు. మళ్ళీ డిప్యూటీ స్పీకర్గా అవకాశం కలిగించారు. బహుశా ఇంత అవకాశం అరుదుగా ఎవరికీ దొరకలేదు. నాకు అవకాశం కలిగించినందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి పదే పదే వారికి నా ధన్యవాదాలు. అదేవిధంగా లోకేష్ బాబు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు చాలా విషయాలు ఉన్నాయి వక్ఫ్ బోర్డు గురించి అంటే చాలా చెప్పాలంటే చాలా ఉన్నాయి, ఎందుకంటే బ్రీఫ్గా చెప్పాలి కాబట్టి. అది నా బ్రెయిన్ చైల్డ్ వక్ఫ్ బోర్డు. నాకు దాని గురించి మైనార్టీ సంస్థ దీని గురించి మైనార్టీ ఈ దీన్ని నామకరణం చేసింది మేము. ఇవన్నీ వేరే వేరే ఉన్నాయి. ఇందాక అడిగారు ఎమ్మెల్యే గారు నాకు, ఇది వక్ఫ్ బోర్డు ఆ రెవెన్యూ రెవెన్యూలో ఉన్నది, ఉర్దూ అకాడమీలో ఉర్దూ అకాడమీ స్కూల్ ఎడ్యుకేషన్ ఉన్నది. దాని అందరినీ ఏకం చేసి మైనార్టీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి కొత్తగా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా ఎన్టీ రామారావు అధ్యక్షతలో మైనార్టీలు ఎవరైతే ముస్లిం ఉన్నారో, అదేవిధంగా మైనార్టీలు క్రిస్టియన్స్ ఉన్నారో, మైనార్టీలు ఏ భాగాలు వస్తాయో వారందరి కోసం అభ్యున్నతి కోసం వారి అభివృద్ధి కోసం ఫైనాన్షియల్ స్టేటస్ పెంచాల వారికి అని చెప్పి పేదవారికి అని చెప్పి minority finance corporation N T Rama Rao గారు ఏర్పాటు చేయడం, మరి దాన్ని మూడు పూలుగా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పదంలో తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా దుల్హన్ పథకం కూడా ఆ కాన్సెప్ట్ కూడా చంద్రబాబు.
ఖరీఫ్ సీజన్లో పంటల సాగుకు రైతులు సమాయత్తం అవుతున్నందున పంట కాలువలు ముందుగానే మరమ్మతులు చేయాలని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలియజేశారు. జల వనరులు, పంట కాలువలు, వ్యవసాయ అనుబంధ శాఖలతో శుక్రవారం ఆయన స్థానిక కలెక్టరేట్ లో సమీక్ష సమావేశం నిర్వహించారు. వర్షాలు మొదలవుతున్న నేపథ్యంలో రైతులు సమాయత్తమవుతున్నారని తెలిపారు. రైతు పొలాలలోని మట్టి నమూనాలు సేకరించి పరీక్షలు చేయాలని ఆదేశించారు. సమావేశంలో వ్యవసాయ శాఖ అధికారి కె శ్రీనివాసరావు, జల వనరుల కృష్ణా పశ్చిమ డెల్టా ఎస్ఈ ఉమామహేశ్వరరావు, కృష్ణా పశ్చిమ డెల్టా ఈఈ మల్లికార్జున, జలవనరుల శాఖ ఈఈ మురళీకృష్ణ, ఉద్యానవన శాఖ ఏడీ జేనమ్మ తదితరులు పాల్గొన్నారు.
సార్ అవును సార్, ఖరీఫ్ సార్.
వాటర్ అంతా సప్లై వచ్చిందా?
మనము గ్రీన్ మెన్యూర్ సీడ్స్ ఇచ్చాం సార్. దగ్గర two thousand three hundred quintals వరకు ఇచ్చాం సార్. లోపల ఉంది సార్ నోట్స్, అవి డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నాయి సార్. దాని తర్వాత ఏంటంటే సార్, మనకి సాయిల్ శాంపుల్స్ కూడా దగ్గర దగ్గర పదిహేడు వేలు టార్గెట్ ఇచ్చారు సార్. అది కూడా సాయిల్ శాంపుల్స్ కూడా చేస్తూ ఉన్నాం సార్ ప్రస్తుతం ఆ ప్రాసెస్.
వాటర్ ఉందా లేదా ఇంకా?
ఏం లేదు సార్, అసలు ఏమి మన క్రాప్ సీజన్ ఏం లేదు సార్, అసలు అసలు స్టార్ట్ సీడ్ మాత్రమే ఇచ్చారు, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం సార్.
ఇంకా ఏమి చేయలే, సీజన్ ఇంకా స్టార్ట్ కాలేదు. జనరల్గా ఏ ఏ మంత్లో ఇక్కడ స్టార్ట్ చేస్తారు?
సార్ ఇక్కడ జూలై ఎండింగ్ నుంచి మనకి ఈ రేపల్లె సైడ్ నుంచి స్టార్ట్ అవుతూ వస్తుంది సార్. మనకి ఇటంతా ఇటువర్డ్స్ ఒంగోలు సైడ్ ఏమో లేట్ ఖరీఫ్ కింద.
ఇంకా ఫైనలైజ్ చేయలేదు సార్, నెక్స్ట్ మంత్ రిలీజ్ అదే సార్, జూలైలో అన్నారు.
జూ జూలైలో అన్నారు కదా లాస్ట్ టైం. సో ఇంకా డేట్ ఇవ్వలేదు.
డేట్ డేట్ ఇవ్వలేదు.
What is the water position?
Pulichintala out of forty five only point four seven ఉంది సార్. ఏదన్నా రెయిన్ఫాల్ వస్తే.
మనకి ఎక్కడైనా వాటర్ start చేయండి వర్క్.
Yes sir, yes sir, already start చేసాం సార్.
ఎలా ఉంది?
ఫెర్టిలైజర్ స్టాక్ పొజిషన్ ఇప్పుడు thirty five thousand metric tons వరకు ఉంది సార్. కానీ ఇప్పుడు మనకి ఏం యూటిలిటీ ఏం లేదు సార్, సఫిషియెంట్గానే ఉంది సార్.
అంటే ఇష్యూ సఫిషియెంట్గా ఉంది, ఇష్యూ ఏం లేదు.
ప్రొవిజన్ కూడా పెట్టాం సార్. తర్వాత పిఎం కిసాన్ ఒకటి రీచ్ అవుతుంది.
లాస్ట్ ఇయర్ ఎలా చేశారు? లాస్ట్ ఇయర్ ఎంత అయింది?
లాస్ట్ ఇయర్ ఖరీఫ్ వచ్చేసరికి ఇరవై తొమ్మిది వేల మెట్రిక్ టన్నులు సార్.
ఖరీఫ్ ఓకే, రబీ.
స్టార్ట్ అవుతుంది సార్. మనకి ఎయిటీ సిక్స్ నర్సరీస్ ఉన్నాయి సార్. నర్సరీస్లో ఇంకా సోయింగ్ స్టార్ట్ చేయలేదు సార్. నర్సరీ ప్లాంటేషన్ అవ్వలేదు. ఒక త్రీ నర్సరీస్లో గ్రీన్ చిల్లీకి మాత్రం జరుగుతున్నాయి సార్. మనకి ఆగస్ట్ ఎండింగ్, ఆగస్ట్ నుంచి బాగా క్రాప్ సోయింగ్స్ జరుగుతుంది సార్, ట్రాన్స్ప్లాంటింగ్స్. మేతి చిల్లీ సార్. చిల్లీ సీడ్ గురించి కూడా ఏపీ సీడ్ వాళ్ళతో వాళ్ళకి ఇంకా గైడ్లైన్స్ ఏం కాలేదన్నారు సార్.
వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులుగా ఎన్నికైన నక్కా ఆనందబాబు శుక్రవారం అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. అసెంబ్లీలో ప్రోటం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సమక్షంలో శాసనసభ్యులుగా మూడో పర్యాయం ప్రమాణ స్వీకారం చేశారు. వేమూరు నియోజకవర్గం నుంచి నాలుగు పర్యాయాలు శాసనసభ్యులుగా పోటీ చేసిన ఆనందబాబు మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండో పర్యాయం తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి ఇరవై రెండు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందిన ఆనందబాబు శుక్రవారం మూడో పర్యాయం ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడం పట్ల నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ శ్రేణులు, పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. Saint Ann's College of Engineering and Technology చీరాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా సామూహిక యోగా కార్యక్రమం నిర్వహించినట్లు కళాశాల కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో principal doctor K Jagadish Babu మాట్లాడారు. మనస్సును, బుద్ధిని సక్రమమైన మార్గంలో ఉంచినట్లయితే ఏకాగ్రతను సాధించవచ్చని, తద్వారా జీవితంలో ఉన్నత స్థాయిని చేరుకోవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు ఉపయోగపడే వివిధ యోగాసనాలు విద్యార్థులచే వేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల ఎన్ఎస్ఎస్ విభాగం వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అడ్మినిస్ట్రేటివ్ మేనేజర్ ఆర్వి రమణమూర్తి, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ మీ మోకాల పైన నుంచోండి. నీ డౌన్ పొజిషన్ తెలుసు కదా. శ్వాసను తీసుకుంటూ మీ రెండు చేతులను పైకెత్తండి.
ఇప్పుడు మీ బ్యాక్ ని సపోర్ట్ చేయండి మీ హ్యాండ్స్ తో. Place your hands on your waist.
Chaitanya Ardha Vrikshasana.
Ardha Ustrasana.
Bapatla engineering కళాశాలలో శ్రీ రామచంద్ర మిషన్ బాపట్ల మరియు care yoga naturopathy medical college Pitlavaripalem సంస్థల అనుసంధానంతో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ అధ్యక్షులు శ్రీ ముప్పలనేని శ్రీనివాసరావు మాట్లాడారు. యోగా అనేది మన ప్రాచీన భారతీయ సంస్కృతికి చెందిన అమూల్యమైన కానుక అని తెలియజేశారు. ఇది మన శరీరం, మనసు మరియు ఆత్మను సమతుల్యం చేసే ఒక సాధన అని తెలియజేశారు. బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ సెక్రటరీ మానం నాగేశ్వరరావు మాట్లాడుతూ శారీరకంగా, మానసికంగా సంపూర్ణ ఆరోగ్యానికి యోగాభ్యాసం సులభమైన మార్గమని తెలిపారు. కళాశాలలో జాతీయ సేవా పథకం విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో సుమారు నూట అరవై ఐదు మంది విద్యార్థులు పాల్గొన్నారు. వివిధ యోగాసనాలు ప్రదర్శించారు. కార్యక్రమానికి అధ్యాపకులు, శిక్షణ కార్యకర్తలు, అధ్యాపకేతర సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
ప్రాక్టీస్ తాడాసన. మీ రెండు చేతుల్ని మీ బాడీ ముందుకు తెచ్చి ఇంటర్లాక్ చేయండి. తాడాసన చేసిన తర్వాత మీ బాడీలో వచ్చే చేంజెస్ని అబ్జర్వ్ చేయండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.